వివరాలు చూద్దాం. జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు తనయుడు Pulavarthi Venkata Prashanth Andhra cricket association vice ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా స్నేహితులు, తోటి క్రీడాకారులు కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గన్నాబత్తుల పెదతాత క్రీడా మైదానంలో జరిగినటువంటి సంబరాల్లో ఎన్డీఏ కూటమి నేతలు, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కోళ్ల నాగేశ్వరరావు, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చెనమల్ల చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఒకప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ జట్టుకు ఆడిన వెంకట ప్రశాంత్ను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు.
ఎంతో ప్రతిష్టాత్మకమైన క్రీడ క్రికెట్ అంటే ఆ భారతదేశంలో అటువంటి cricket Andhra Pradesh AC Andhra cricket association ఎన్నిక మరియు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అన్ని కూడా కమిటీ అంతా కూడా ఏకగ్రీవం అయినందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగా మన భీమవరం నియోజకవర్గం నుంచి మరి మన శాసనసభ్యులు అంజిబాబు గారు తనయుడు పులపర్తి వెంకట ప్రశాంత్ని ఉపాధ్యక్షులుగా దాన్ని ఎన్నుకుంటాం. మన భీమవరం ప్రాంతం నుంచి, మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి. రాబోయే రోజుల్లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపు నుంచి భారతదేశంలో ఇప్పుడు ఎలా ఐపీఎల్ అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్ప క్రీడ అది. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఐపీఎల్ టీం పెట్టాలని చెప్పేసి మరి కేసీఎన్ చిన్ని గారు కూడా నాకు ఆయనతో కూడా అనుబంధం ఉంది. ఎందుకంటే యువకాలంలో లోకేష్ గారు, బాబు గారితో కూడా కలిపి పనిచేసాం. ఆయన అధ్యక్షుడిగా ఉంటాం. అలాగే సానా సతీష్ కూడా మరి ఆయన కూడా మరి సెక్రటరీగా ఉంటాం. విష్ణుకుమార్ రాజు గారు, ఇలా పెద్దలందరూ కూడా ఉన్నారు. నా ప్రశాంత్ గారు ప్రత్యేకంగా అందులో ఒక యువకుడు, క్రికెట్ అంటే పూర్తిగా తెలిసిన వ్యక్తి, మన ప్రాంతానికి ఆయన ద్వారా మనకి సేవ చేసే అవకాశాన్ని క్రికెట్ అసోసియేషన్ కల్పించడం అంటే మనం చాలా చాలా గర్వించదగ్గ విషయం.
ఏసీఏ అనుబంధంగా డిఎన్ఆర్ గ్రౌండ్స్లో ఉన్నటువంటి ఈ యొక్క క్రీడాకారులందరూ, అదేవిధంగా మరి మా ఎమ్మెల్యే గారు తనయుడు ప్రశాంత్, వారి యొక్క మిత్రబంధు అందరూ కూడా ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా, సంతోషంగా, ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో మరి ఉపాధ్యక్షులుగా ఎంతో ఘనత వహించినటువంటి మన ఆంధ్ర క్రికెట్ ఎంతో దేశానికి ఇంటర్నేషనల్గా గొప్ప గొప్ప క్రికెట్లు అందించినటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ఈరోజు ఉపాధ్యక్షుడిగా నియమించడం అనే విషయం మేమందరం కూడా చాలా ఆనందంగా, సంతోషంగా మరి ఈరోజు మరి వీరందరికీ ఆధ్వర్యంలో, వీరందరూ సమక్షంలో మేము కేక్ కట్ చేయడం జరిగింది. వారికి మేము శుభాకాంక్షలు తెలుపుతూ మరి మిత్రులందరూ కూడా మరి సామాన్య విషయం కాదు, ఒక మంచి టైంలో ఒక యువకుడిని ఏసీఏలోకి తీసుకోవడం అనేది హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మరి ఆ స్టామినా ఉన్న వ్యక్తి మరి తండ్రిగా, అదేవిధంగా మరి వైజాగ్లో ఉన్నటువంటి మామగారు కూడా అంతకుముందు మినిస్టర్గా చేశారు. వీరిరువురిని మరి మరిపించేలాగా ఆయన ఏసీఏలో తనకు అప్పచెప్పిన బాధ్యతల్ని పూర్తి స్థాయిలో మరి నిర్వహిస్తారని చెప్పి మేమందరూ కూడా భావిస్తా ఉన్నాం.